హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళామో అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, మన రాజమండ్రిలో సర్కస్ పెట్టారు. ఆ సర్కస్ నేను చూడడానికి, మీకు చూపించడానికి వచ్చేసా. నేను చదువులో ముందుంటాను, ఆడడానికి కూడా ముందుంటాను. మా ఫ్యామిలీ ఎప్పుడు నా వెనకాతలు వచ్చేస్తారు. సర్కస్ అయితే మన కలర్ఫుల్ గా పెట్టారు. బోల్డంత జనం వచ్చారు, అసలు ఖాళీ లేదు. టికెట్ మరీ రెండు వందలు అంట. సర్కస్ స్టార్ట్ చేశారు, అన్నీ చూపిస్తాం, ఫ్రీగా చూసేయండి. మా బొడ్డోడు మాత్రం మా అమ్మకి సర్కస్ చూపించాడు.
ఏందక్క అలా చూస్తున్నారు?
మధ్య మధ్యలో చాలా ఐస్ క్రీమ్లు, లేస్ ప్యాకెట్, పాప్కార్న్ అన్నీ వచ్చినాయి. మీరు కొంటారా? నేను కొనుక్కున్నా. నిజంగా అయితే నాకు సర్కస్ చాలా బాగా నచ్చింది. మాకన్నా మా తమ్ముడు బాగా ఎంజాయ్ చేస్తారు సర్కస్. ప్రతిసారి క్లాప్స్ కొడుతూనే ఉన్నారు. డబ్బులు లేకపోతే నన్ను అడగండి, నేను ఇస్తాను. మొత్తానికి మేము మా పెద్దనాన్ని సర్కస్ చూడనివ్వలేదు. మొత్తానికి మా బొడ్డగాడు అయితే స్టార్ట్ చేయలేదు అనుకున్నాం, స్టార్ట్ చేసాడు. వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని మొదలెట్టాడు. ఫైనల్గా సర్కస్ కూడా అయిపోయింది. బయటకు వచ్చాం, ఫొటోస్ దిగు వెళ్ళిపోయాం. నాకైతే నచ్చింది, మీరు కూడా చూసండి. చెప్పాను కదా, డబ్బులు లేకపోతే నాకు ఫోన్ చేయండి. నా number one two three one two three. ఎప్పుడు చేసినా బిజీగానే ఉంటేనే ఏమనుకోద్దు. అందరికీ బాయ్ బాయ్, టాటా.